ఈ టైంలో కూడా చేస్తున్నారు పట్టు.
ఇది దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి యొక్క పరిస్థితి.
తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయం అంతా ఇంత కాదన్నా.
దిల్సుఖ్ నగర్లో విద్యార్థులు నిరుద్యోగులు చేస్తున్నట్టుగా ఆందోళన పరిస్థితిని ఆలోచన చేయవచ్చు.
దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు ఇంత చిత్తశుద్ధి లేకుండా ఇంత అన్యాయంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఏమున్నది?
తెల్లారిసరికి సీఎం టేబుల్ మీద కూడా ఇదే అంశం ఉంటుంది. వాడికి నిద్రపోయి ఉంటాడు సీఎం. ఎందుకంటే అర్ధరాత్రి దాట వస్తుంది, అర్ధరాత్రి దాటింది కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు.
ఇంత అన్యాయమా? అర్ధరాత్రి 12:30 1 వస్తున్నది, ఆడపిల్లలు ఉన్నారు, అందరు వెళ్ళిపోయినారు. ఇప్పుడు ఆడపిల్లలు కొంతమంది వెళ్ళిపోయినారు.
రవిచంద్ర, డిఎస్సి వాయిదాకు సంబంధించిన రిపోర్టింగ్ దిల్సుఖ్ నగర్ నుంచి అశోక టీవీ.
ఇంతమంది చేయాల్సినటువంటి అవసరం ఏమున్నది? రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారి మీరు ఏదైతే వాగ్దానాలు చేసినారో అధికారంలోకి వచ్చిన తర్వాత మేము రాష్ట్రంలో అంత చేస్తాం, ఇంత చేస్తాం, ఇంత పొడుగు చేస్తాం అన్నారు. ఏది లేకుండా పోయింది. 3 నెలల 30,000 ఉద్యోగాలు అన్నారు, 30,000 ఇచ్చినామన్నారు.
అన్నా కాదన్నా, ముగ్గురు మాత్రమే నిరాదీక్ష చేస్తున్నారు.
ఎక్కడిచ్చిరన్నా వీళ్ళు?
అశోక్ సారు, బక్క జడ్సన్ సారు, మోతిలాల్ అని చెప్పేసి. మీరందరూ నిజంగా ఉద్యోగాలకు అప్లై చేయలేదా?
అన్నా వీళ్ళ ఒక్కసారి చూపించన్నా, వీళ్ళందరినీ చూపి అన్న ఒకసారి.
మీరందరూ పరీక్ష రాసిన వాళ్ళు కాదా?
వీళ్ళు ఏమైనా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళ, లేకపోతే ఇంకే సో అండ్ సో పార్టీ నుంచి వచ్చిన వాళ్ళ?
మీరు నిజంగా ఉద్యోగానికి అప్లై చేసిరా? నిజంగా డిఎస్సి రాసురా?
డిఎస్సిలో పీఈటీ ఆస్పిరెంట్ అన్నా నేను. డిఎస్సిలో పీఈటీ ఆస్పిరెంట్ని కమ్ యూట్యూబర్ నేను. యూట్యూబ్లో వీడియో ఈ రోజు మొత్తం లైవ్ చేసినాను అన్నా. ఒకటి, మేము ఇక్కడ 3-4 ఏళ్ల నుంచి పోరాటం చేసుకుంటూ ఇక్కడ ఉద్యోగాలు కావాలని చెప్పేసి అన్ని రకాలుగా పోరాటం చేస్తుంటే మా పోరాటాలన్నీ నీరు గార్చే ప్రయత్నం ఈ యొక్క ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దయచేసి ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇంకా సోయి లేకుండా ఇట్లా పండుకోవడం అనేది చాలా దుర్మార్గం. మరి గెలిచిన తర్వాత, గెలవక ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట. మెగా డిఎస్సి అన్నారు, 25,000 పోస్టులు అన్నారు, 11,092 పోస్టులు వేసి మా పొట్టలు కొట్టే ప్రయత్నం మీరు చేసిర్రు. ఇప్పటికి కూడా మేము ఇంకా ఈ అర్ధరాత్రి కూడా రోడ్ల మీద తిరిగే ప్రయత్నాలు మమ్మల్ని చేసిర్రు.
అట్లా కాదన్నా, మీరు పేడ్ బ్యాచ్, మీరు డబ్బులు తీసుకుని ఉద్యమాన్ని చేస్తున్నారు అంటున్నారు. రేవంత్ రెడ్డి స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నాడు. ఎన్ని డబ్బులు తీసుకున్నారు మీరు?
మాకు ఒక్కొక్కరు కోటి కోటి రూపాయలు ఇచ్చారు. ఇక్కడ 100 కోటి రూపాయలు ఇస్తేనే లాగులు వేసుకొని వచ్చాము. ఇక్కడికి కోటి కోటి రూపాయలు ఇస్తే లాగులు వేసుకొని ఇక్కడికి వచ్చినాము. ఈ బుడదలు చూడన్నా, ఇక్కడ ఆడ బుడద ఉంది చూడు, ఆ బుడదలలో కూర్చున్నాం. కోటి కోటి రూపాయలు ఇస్తే సిగ్గుండాలే మాట్లాడనికే. నీ యొక్క నైతిక బాధ్యతన ఒక సీఎంగా అట్లా మాట్లాడతారు ఎవరైనా? పేడేంది పేడు చూపి, మా అకౌంట్లు చూపి. చిప్ప కొడితే 12 రూపాయలు లేవు అందులో పోయి టీ తాగనికే. 12 రూపాయలు లేవయ్యా, 12 రూపాయలు, 5 రూపాయల భోజనానికి పైసలు లేకపోతే పక్కన దోస్తు పెడితే తింటాం మేము. గట్లాంటి పరిస్థితులలో ఉన్నాము. మీ పేడేంది పేడు ఇచ్చిన కోటి కోటి రూపాయలు చెక్ చేసుకొని చూసుకో, ఈ ట్యాక్స్లు ఏమైనా కట్టుకో. ఏం దుర్మార్గమైన పాలన ఇది? గెలిచిన ముందు ఏమని చెప్పారు? మేము అధికారంలోకి వచ్చినాక మేము నిరుద్యోగుల మూలాన్ని అధికారం వచ్చినాం, డెఫినెట్ గా మేము నిరుద్యోగులకు న్యాయం చేసే దిశగా ముందుకు వస్తామని చెప్పేసి చెప్పినటువంటి ప్రభుత్వం గెలిచిన తర్వాత మమ్మల్ని కాలుతో తన్నినటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
అంటే మీరు శాంతియుతంగానే చేస్తున్నారా, మళ్ళీ ఒళ్ళు చేసి ఉన్న పలగొట్టడానికి చేస్తున్నారా? మరి ఇంతమంది పోలీసులు ఎందుకు వచ్చారన్నా?
శాంతియుతంగా చేస్తున్నాం కాబట్టి. ఇంకోటి, పోలీసులకు కూడా ఇక్కడ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత రాత్రి వేళలో కూడా మాకు సహకరించినందుకు. ఒక్కరు కూడా మమ్మల్ని ఒక్క మాట అన్న పాపన పోలేదు, ఎవరు కూడా ఒక్క మాట అనలేదు. మాకు పూర్తి స్థాయిలో పోలీసు వారు మద్దతు తెలిపినారు. వాళ్ళందరికీ ఒక్కసారి చప్పట్లు కొట్టారు దయచేసి. ఇంత రాత్రి వేళలో మాకు సహకరించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఇకనైనా
అంటే అన్న, మాకున్న సమాచారం మేరకు ఇక్కడున్న పోలీసులు కానిస్టేబుల్ కూడా చాలామంది Group 1, Group 2 ఇదే డిఎస్సి రాస్తున్న వాళ్ళు ఉన్నారని చెప్పేసి మాకు సమాచారం అన్న. సో అందుకోసం మీకు సహకరిస్తున్నారని చెప్పేసి మాకు సమాచారం. మీరేమంటారు?
ఎవరు ఎక్కడ సహకరించినా నిరుద్యోగ బాధ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇది న్యాయమైనటువంటి డిమాండ్. ఏదైతే మొన్నటికి మొన్న మే 22 నుండి జూన్ 2 వరకు టెట్ ఎగ్జామ్ జరిగిందన్న, జూన్ 9 నాడు గ్రూప్ 1 ఎగ్జామ్ జరిగిందన్న, జూన్ 24 నుంచి 29 వరకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఎగ్జామ్ జరిగిందన్న.
కాదన్నా,
ఇప్పుడు ఈ జూలై 18 నాడు ఈ యొక్క డిఎస్సి ఎగ్జామ్ 18 నుంచి పెడుతున్నారు. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఆగస్టు 7 నుంచి 8, 7 to 8 Group 2 Group 3 అంటున్నారన్న. ఏ పిచ్చోళమా మేము? రోబోట్లమా? మేము రోబోట్లమా? ఇష్టం వచ్చినట్టు చదవనికే
ఉద్యోగాల కోసం కొట్లాడారు కదా, ఉద్యోగాలు కావాలన్నారు కదా, పరీక్షలు రాయండి మరి అంటున్నాడు రేవంత్ రెడ్డి. మీరు
పరీక్షలు రాస్తాం సార్. మీకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఆగస్టు జనవరిలో పెట్టుకోనికే మీకు పోస్ట్ పోన్ ఉంటుంది, కానీ మాకు 2 నెలలు పోస్ట్ పోన్ చేయడానికి లేదా సార్? మీకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఎప్పుడు రావాలి? జూలైలో రావాలి లేకపోతే ఆగస్టులో రావాలి. మీరు పోస్ట్ పోన్ చేసుకున్నారు ఎందుకంటే భయం మొదలైంది మీ లోపల, ఓడిపోతామనే భయం మీ లోపల మొదలైంది.
అంటే మీరు
అందుకనే జూన్ జనవరి పెట్టుకున్నారు మీరు. ఆ యొక్క ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయో అవన్నీ మా సత్తా ఆ ఎలక్షన్లలో చూపిస్తాం. ఇక్కడున్న ప్రతి ఒక్క నిరుద్యోగి సర్పంచ్గా, జడ్పీటీసీగా, ఎంపీటీసీగా అందరు నిలబడతారు. దయచేసి ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే నిరుద్యోగుల పట్ల మంచి వైఖరితో ఉంటే మీ ప్రభుత్వాలు ఎల్లకాలం విలసిల్తాయి. లేకపోతే పోయిన ప్రభుత్వం పడిపోయినట్టే మళ్ళా పడగొడతాం, గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఎలక్షన్ల కోసం భయపడి వాయిదా వేసుకుంటున్నారు, మీరు కూడా పరీక్షలు అంటే భయపడి వాయిదా వేయమని అడుగుతున్నారా?
మేము రోబోట్లం కాదన్నా, ఇది చదువు. ఏమి ఇట్లిట్లా ఇట్లిట్లా అంటే ఉరికొచ్చేది కాదు ఇది. మాకంటూ కాస్త సమయం కావాలి, మెంటల్ ప్రెషర్ అవుతుందన్నా.
ఎంత సమయం కావాలన్నా మీకు ఒక పరీక్ష రాయడానికి ఎంత సమయం కావాలి?
మాకు టెట్ నుంచి డిఎస్సికి 45 డేస్ అట్లీస్ట్ కావాలి. అది రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించే కనీసం మీకు మీరు ఇంటర్ చదివి ఎవరైనా రేవంత్ రెడ్డి క్వాలిఫికేషన్ ఇంటర్ తెలుసా ఎవరికైనా? ఆయన దగ్గర 5 శాఖలు. నా qualification PG plus DSC, BPEd plus BEd.
మీ పేరు చెప్పండి, మీరు ఏం చదువుకున్నారు చెప్పండి.
నా పేరు మీసాల రాజండి. నేను సీఎం రేవంత్ రెడ్డి విలేజ్ గారికి 4 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన. నేను ఇక్కడే ఉంటాను. నేను డిఎస్సిలో పీఈటీ అభ్యర్థిని.
మీరు ఇప్పటి వరకు ఎన్ని గ్రూప్ పరీక్షలు రాసారు, ఎన్ని పోటీ పరీక్షలు రాసారు, దేనికి ప్రిపేర్ అవుతున్నారు, మీరు ఎందుకు ఇంత ఈ టైంలో మీరు ఉద్యమం చేస్తున్నారు?
నేను ఇంత నైటు ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే గత 11 సంవత్సరాలుగా నేను ఇక్కడ వచ్చిన, 11 సంవత్సరాలుగా ఇక్కడ వచ్చిన, డిగ్రీ ఇంటర్ ఇక్కడ డిగ్రీ ఇక్కడనే చేసినాను నిజాం కాలేజీలో. నిజాం కాలేజ్ తర్వాత ఓయూ వచ్చినాను. ఓయూ తర్వాత Siddhartha college BPEd physical education చేసినాను. నేను 2018-16 అక్కడి నుంచి టిఎస్ఎల్ పిఆర్బి ఏదైతే పోలీస్ నోటిఫికేషన్ ఉందో అక్కడి నుంచి రాసుకుంటూ వస్తున్నాను. మొన్న గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా అప్లై చేయడం జరిగింది, రాయడం కూడా జరిగింది. ఏదైతే 2019లో నాకు యాక్సిడెంట్ అయింది. ఆ యొక్క టిఎస్ఎల్ పిఆర్బి క్వాలిఫికేషన్ అయినా కానీ నాకు ఖాళీ రావడం వల్ల నేను ఈవెంట్స్ కూడా అటెండ్ కాలేకపోయినా. చాలా బాధతోని మళ్ళీ నేను కోచింగ్ తీసుకొని ఏదో ఒక దిశగా నేను ముందుకొచ్చి నా యొక్క ఫ్యామిలీని కూడా పోషించుకోవాలి కాబట్టి ముందుకొచ్చి మేము ఇలా ఇట్లా ధర్నాలు చేస్తున్నాం.
కదలకుండా పట్టుకోండి.
ఇంత రాత్రి వేళ వచ్చి ధర్నాలు చేస్తున్నాం. ఆడబిడ్డలు వచ్చిరండి, ఆడబిడ్డలు. ఒక ఆడబిడ్డ ప్రశ్నించినందుకు ఆమెను పోలీస్ స్టేషన్లో వేసిర్రు. ఎంత దుర్మార్గం అండి ఇది.